Bigg Boss తో మంచి ఫేమ్ తెచ్చుకున్నాడు gautham krishna. Bigg Boss నుండి బయటకు వచ్చాక తను హీరోగా చేస్తున్న solo boy సినిమాని అనౌన్స్ చేసి పోస్టర్, టీజర్, సాంగ్స్ ని రిలీజ్ చేశారు. సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై సెవెన్ హిల్స్ సతీష్ కుమార్ నిర్మాతగా నవీన్ కుమార్ దర్శకత్వంలో ఈ solo boy సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో Ramya Pasupuleti, శ్వేత అవస్థి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. జూలై ఫోర్త్ న రిలీజ్ అవ్వబోతున్న ఈ మూవీ ట్రైలర్ ని రిలీజ్ చేశారు మేకర్స్.
మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడున్న కుటుంబ సభ్యులందరికీ, మా మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ thank you, thank you so much. ముందుగా సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ గురించి చెప్పాలి. ఎందుకంటే మేము ఫస్ట్ సినిమా దాంట్లోంచి బట్టల రామస్వామి బయోపిక్ అని సినిమా చేసాం. అది కరోనా టైంలో రిలీజ్ రిలీజ్ అయింది, చాలా చాలా పెద్ద హిట్ అయింది. తర్వాత అన్న సెకండ్ మూవీ తీస్తున్నారు అనగానే అదేంటో అనుకున్నా, ట్రైలర్ చూసాక తెలిసింది ఇది ఆయన బయోపిక్ అని. ఆయన కూడా సోలోగా వచ్చారు, వంద మందికి పని కల్పించాలన్నారు మా హీరో. వంద కాదు వెయ్యి కుటుంబాలకి పని కల్పించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రొడక్షన్ హౌసే సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ హౌస్. చాలా చాలా ఆనందంగా ఉంది అన్న. ఇలాగే మీరు దూసుకుపోండి. మన ట్రైలర్లో చెప్పినట్లు అద్భుతం జరుగుద్ది. మన భయ్య చెప్పినట్లు గట్టిగా కొడుతున్నాం. అలాగే మా హీరో, మన అందరి హీరో, నాలాంటోడు సోలోగా ఉన్నాడంటే నమ్మశక్యంగా ఉంటుంది. అంత అన్నం పెట్టుకుని సోలోగా ఎలా ఉంటాం, కష్టం. సోలోగా వచ్చాడు, మీ అందరి ప్రేమని తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Hearty hearty congratulations, all the very best.
అందరికీ నమస్కారం అండి. Thank you Satish గారు for inviting me this function. ఈ ఇయర్ నేను ఫస్ట్ టైం ప్రసాద్ ల్యాబ్స్లో వస్తున్నా, ఎవ్రీ ఇయర్ వస్తున్నా. So this is the first function which I'm attending, so feeling very special. మా life is beatiful trailer కూడా ఇక్కడే లాంచ్ చేసాం. So still I remember that feeling అనమాట, మన ఫస్ట్ సినిమా ట్రైలర్ ఎట్లా ఉంటుందని ఆ reaction and you know multiple times play చేసుకున్నాం. So I got the same feeling bro, you know I can I can feel you. So and definitely మా సినిమా ఎలా అయితే జనాల మనసులో నిలిచిపోయింది, ఈ సినిమా కూడా అలాగే నిలిచిపోవాలని నేను కోరుకుంటున్నాను. And it's not a solo boy, solo boy ఫిల్మే కానీ అందరూ దీనికి సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను అండ్ నమ్ముతున్నాను. అండ్ ఫస్ట్లీ సినిమా గురించి చెప్పాలంటే మన సతీష్ గారికి అందరూ చెప్పినట్టు సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి is like you know మన మిడిల్ క్లాస్ నుంచే వచ్చి ఒక సినిమాకున్న ప్యాషన్ అంటే ప్యాషన్తో ఆయన సినిమా చేశారు. ఆయన ఫస్ట్ ఫిల్మ్ ఫస్ట్ యాక్చువల్లీ ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు. ఆ షార్ట్ ఫిల్మ్ బాగా నచ్చడంతో అదే డైరెక్టర్కి ఆయన ఛాన్స్ ఇచ్చారనమాట. సో అక్కడ నుంచి సోర్సెస్ చేసుకొని, ఫండ్స్ సోర్స్ చేసుకొని బట్టల రామస్వామి బయోపిక్ తీశారు. అది కోవిడ్ టైంలో రిలీజ్ అయినా కూడా ఓటీటీలో చాలా బాగా ఆడింది, చాలా మంచి వ్యూవర్షిప్ వచ్చింది. అండ్ డిఫరెంట్ ఫిల్మ్ చాలా కొత్త వాళ్ళతో అవకాశాలు ఇచ్చి తీశారు.
ఇప్పుడు ఎవరు చెప్పారు చిన్న సినిమా అని, ఇది అసలు చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా. ఇందులో చిన్న సినిమా అని చెప్పుకోవడానికి ఏముంది నాకు అర్థం కాలేదు. అందరూ సక్సెస్ఫుల్ టెక్నీషియన్స్. మొన్ననే కథలేండో చెప్పిన పూర్ణాచారి, చైతన్య ప్రసాద్ గారు, తర్వాత మా కాసర్ల శ్యామ్ మంచి టెక్నీషియన్స్. బట్టల కొట్టు రామస్వామి బయోపిక్ అని కరోనాతో అందరు కాళ్ళు చెవులు ముడుచుకొని ఇంట్లో కూర్చున్న వాళ్ళని లేపి నిద్రలేపి నేనున్నాను బాబు ఇండస్ట్రీకి వస్తున్నాను అని ఇండస్ట్రీలో ఒక ఓటీటీ ద్వారా హిట్ ఇచ్చిన మా సతీష్ గారు ఇప్పుడు మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద ఒక హిట్ ఇవ్వడానికి రాబోతున్నారు. నో డౌట్ అద్భుతం జరగబోతోంది, అద్భుతం జరగాలి, జరగబోతుంది. సార్ ఏదో ఉంది మీలో, అందుకనే ఇన్ని రోజులు సెవెన్ హిల్స్ అని గూగుల్ చేస్తే వెంకటేశ్వర స్వామి కనిపించేవాళ్ళు, ఇప్పుడు సెవెన్ హిల్స్ అని గూగుల్ చేస్తే సతీష్ గారు కనిపిస్తారు, సతీష్ గారి సినిమాలు కనిపిస్తాయి. సో.
మన solo boy సినిమా ఒక మిడిల్ క్లాస్ కుర్రోడు సత్తాకి ప్రతిష్ట. ఒక మిడిల్ క్లాస్ నుంచి ఎంతోమంది పొలిటి పాలిటిక్స్లో కానీ, బిజినెస్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ చాలా పెద్ద స్థాయిలో సక్సెస్ అయ్యారు. అలాంటి వాళ్ళల్లో ముఖ్యుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతి, తెలుగు భాషకి గుర్తింపు తెచ్చిన నందమూరి తారక రామారావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, నటభూషణ్ శోభన్ బాబు గారు, అలానే మెగాస్టార్ చిరంజీవి గారు, మాస్ మహారాజు రవితేజ గారు, అలానే మన ఇప్పుడు ఈ తరమున్న డైరెక్టర్లో వచ్చేసరికి బాహుబలి త్రిబుల్ ఆర్తో ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి సినిమా, తెలుగు సినిమా సత్తా సాటిన దర్శకధీరుడు రాజమౌళి గారు, అలానే మాటల మాంత్రికుడు త్రివిక్రమ శ్రీనివాస్ గారు, అలానే డిఫరెంట్ చిత్రాలను తీసే సుకుమార్ గారు, అలాగే కొరటాల శివ గారు, వరుస హిట్లతో దూసుకుపోతున్న అనిల్ రావిపూడి గారు, అఖండ టూతో బాక్స్ ఆఫీసు బద్దలు కొట్టడానికి వస్తున్న బోయపాటి సీన్ గారు, వీళ్ళందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నారు.
Solo boy గురించి చెప్పాలంటే ముందు మా సతీష్ గురించి చెప్పాలి. సతీష్ తను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. చాలామందికి తెలియదు తను డైరెక్షన్ డిపార్ట్మెంట్ మనిషిని. అందుకు తనకి సినిమా అంటే పిచ్చి. తను చేస్తున్న బిజినెస్ నుంచి వచ్చే ప్రతి పైసా కూడా సినిమాకే పెట్టేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ డబ్బులు అవసరం అయితే మళ్ళీ ఆ డబ్బుల కోసం మళ్ళీ ఆ సినిమా కోసమే డబ్బుల గురించి ప్రయత్నం చేస్తాడు. అంటే ప్యాషన్ గురించి ఇందాక చెప్పారు కదా, ప్యాషన్ అంటే ఏంటి అనేది అతని దగ్గర చూస్తే తెలుస్తుంది. ఈరోజు ఈ సినిమా ఇక్కడి వరకు వచ్చింది, ఈ స్థాయిలో ఇంతమంది బ్లెస్ చేయడానికి వచ్చారు అంటే కేవలం సతీష్కి ఉన్న ప్యాషన్, అలాగే మా గౌతమ్కి ఉన్న డెడికేషన్.
ఫస్ట్ ట్రైలర్ ఎట్లా అనిపించింది? నిజంగా బాగుందా?
గట్టిగా కొడుతున్నాం. So thank you thank you అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, then chief guest and mainly Murali Nayak గారి ఫ్యామిలీ మెంబర్స్కి I'm very very thankful మా ఈవెంట్కి వచ్చినందుకు. సో నేను నా స్పీచ్ని మూడు పార్ట్స్గా నేను డివైడ్ చేసి చెప్పబోతున్నా. First is solo boy film గురించి. సో solo boy cinema అన్నది ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వ్యక్తి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే ఒక సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయని చెప్పేసి దాన్ని, సో ప్రతి ఒక్క మనిషి కోరుకునేది ఇది ఒక్కటే లైఫ్లో. వాడికి ఎన్ని లక్షల కోట్లు ఉండని, వాడి దగ్గర ఎంత లైక్ వంద రూపాయలు డైలీ సంపాదించే వ్యక్తి కూడా అదే కోరుకుంటాడు. సో ఈ కామన్ ఎమోషన్స్తో ఉన్న ఒక సబ్జెక్ట్ చేయాలరా, purely based on like true incidents అయి ఉండాలని చెప్పేసి అనుకొని ఈ స్టోరీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత సతీష్ అన్నకి చెప్పగానే లైక్ వెంటనే ఒకటే సిట్టింగ్లో, he is the first producer I went to, and ఆయన ఒక్కటే సిట్టింగ్లో ఓకే చేసేసిండు. హ్యాట్స్ ఆఫ్ అన్న, ఎందుకంటే that's pure passion. ఎందుకంటే చాలామంది లెక్కలేసుకుంటూ ఉంటారు, లాజికల్ వెతుకుతూ ఉంటారు, ఈ- ఈ హీరోకి మార్కెట్ లేదు, ఆ హీరోకి మార్కెట్ లేదని వినిపిస్తూ ఉంటుంది. ఒక సినిమా చేయకపోతే మార్కెట్ ఎట్లా వస్తుంది ఫస్ట్? సో సింపుల్ లాజిక్ కదా. సో అది నమ్మి, అది ఆయన ఆయన దృఢమైన నమ్మకం. అంటే ఎప్పుడైనా కొత్త వాళ్ళే ఒక చిన్న బడ్జెట్లో లైక్ చేయాలి, ఒక మంచి ఫిలిం చేసి అది సక్సెస్ కొడితే అప్పుడు అది వంద తరాలకి కానీ ఒక లైక్ మన ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక ముద్ర ఉండిపోతుంది. ఒక బయట నుంచి వచ్చి ఫిల్మ్స్ తీయాలి, ఏ ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేకుండా అనుకునే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది అని చెప్పేసి మా టీంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి అదే నమ్మిండు కాబట్టి ఈ ఫిలిం ఈరోజు ఇక్కడ ఇంత అద్భుతంగా ఏ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేకుండా, I can proudly say no big producer, no big director, no big actor, no one, కానీ ఈ ఫిలిం ఇంత ఎక్స్ట్రాడినరీగా చేసిండ్రు. So I'm not the hero of this film, content is the hero of this film. So అలాంటి సబ్జెక్టే చేయాలనుకున్న, కంటెంటే హీరో అవ్వాలి, నేను లాస్ట్ ప్రయారిటీ అయి ఉండాలని చెప్పేసి నమ్మి మేము మా టీం అంతా నమ్మి చేసినాము.